ఈ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ప్రజానాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కోసం అండగా నిలవాలని వైఎస్ఆర్సీపీ పార్టీ నిర్ణయం. ఈ నిర్ణయం భాగంగా ఇటీవల కాలంలో ఖరీఫ్ వచ్చినప్పటి నుంచి ఓ పక్క చూస్తే విత్తనాలు సరఫరా కాలేదు, ఎరువులు సరఫరా కాలేదు, పెస్టిసైడ్స్ సక్రమంగా సరఫరా కాలేదు. ఆర్బీకే కేంద్రాలను నిర్మించిన ప్రభుత్వం గత ప్రభుత్వం, ఈరోజు ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అయితే ఎక్కడ కూడా అక్కడ స్టాక్స్ పెట్టే పరిస్థితులు లేవు. రైతులు విపరీతంగా క్యూలలో నిలబడి యూరియా కోసం అలమటించిపోయే పరిస్థితులు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా డెల్టా ఏరియా కానీ అక్కడ ఈస్ట్ వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు ఇటువంటి ప్రాంతాల్లో ఎక్కడైతే నీటిపారుదల రంగం బ్రహ్మాండంగా ఉందో, రాయలసీమ ప్రాంతంలో కర్నూలు, కడప, అనంతపూర్ జిల్లాల్లో ఎక్కడైతే బాగా కృష్ణా జలాలు వచ్చినాయో పంటలు వేసుకోవాలంటే ఈరోజు యూరియా లేదు. దీన్ని ఒక్కసారి ఆలోచన చేస్తే వ్యవసాయం దండగన్న ముఖ్యమంత్రి ఈరోజు మనకున్నాడు. ఈ ముఖ్యమంత్రి విజన్ ఏమో తెలియదు కానీ ఎక్కడ కూడా ముందస్తు ప్రణాళిక అనేది లేకుండా రైతులకు ఏమేం కావాలా, ఏమేం అవసరాలు ఉంటాయనేది గుర్తించకుండా కేవలం కాలయాపన చేస్తూ అమరావతి జపం చేస్తూ ఎక్కడో లోలు లుల్లు మాలుకో ఇంకో అనుకో ఇంకో అనుకో భూదానాలు పక్క చేసుకుంటూ కాలం గడుపుతున్నాడు తప్పనిచ్చి ఆయన అనుకుంటాడు ఆయన మేధావిని. ఇటీవల కాలంలో రుజువైంది ఏంటంటే ఆయన మతిమరుపు వచ్చింది. రైతులు ఏం పని చేస్తాంటారో కూడా ఆయనకు తెలియదు. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉండేది కూడా ఆయనకు తెలియని పరిస్థితులు ఏర్పడినాయి. ఇటువంటి దుస్థితి నుంచి రైతులను బయటపడేయాలంటే వైఎస్ఆర్సీపీ ఇటీవల కాలంలో జూన్ నాలుగో తేదీ నుంచి చేపట్టిన అన్ని కార్యక్రమాలు విజయవంతమై అందుకే ఆ రోజు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అలాగే వీళ్ళ వీళ్లకు మన అన్నదాత సుఖీభవ కానీ తల్లికి వందనం కానీ ఇటువంటి కార్యక్రమాలు త్వరితగతిన వర్తింపజేసేదానికోసం మా పోరాటం మేము చేశాం. ఇటీవల వచ్చే రబీ సీజన్కైనా ఈ ప్రభుత్వాన్ని మేలుకొల్పాలా అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేశాం. ఇప్పటికే ఖరీఫ్లో బాగా నష్టపోయినారు. విపరీతమైన డిమాండ్ ఉండే యూరియా ఈరోజు యూరియాను వాడద్దండి, దానివల్ల ఇబ్బంది అని మూడు సార్లు ముఖ్యమంత్రి, ఇది నాలుగోసారి. ఇప్పటికైనా యూరియా గురించి మొట్టమొదట ముఖ్యమంత్రి అయినప్పుడే నువ్వు చెప్పింటే ఈ వేళకే ప్రజల్లో అవగాహన ఉండు. చాలా సంతోషం.
ఇప్పటికైనా నాలుగోసారి యూరియా అక్కర్లేదని చెప్తాండవు, మరి డిమాండ్ ఎందుకు పెట్టినావు? ఎందుకు రైతుల దగ్గర నుంచి డిమాండ్ వస్తూ ఉంది? రైతులకి యూరియా కావాలా అని చెప్పి ఎందుకు అడుగుతున్నారు అనేది ఈ విజనరీ ముఖ్యమంత్రి గారు కనుక్కోవాల్సిన బాధ్యత ఆయనకుంది. పెస్టిసైడ్స్ కానీ ఎరువులు కానీ ఇవి రైతులకు చాలా అవసరం. ఈ విషయాన్ని గ గమనించి భవిష్యత్తులో అయినా వచ్చే రబీ సీజన్కైనా పూర్తి స్థాయిలో నిల్వలు ఉంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.